Dear friends, today from Philippians one six, we are going to meditate the Word of God.
ప్రియ స్నేహితులారా, ఫిలిప్పీ పత్రిక ఒకటి నాలుగులో నుండి నేటి దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేయనయున్నాము.
He who has begun a good work in you will complete it until the day of Jesus Christ.
మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను.
The Lord is going to come soon.
ప్రభువు అతి త్వరగా ఆయన రానయ్యున్నారు.
That's why the Lord is preparing us so that we'll be blameless before the coming of the Lord.
అందుచేతనే ప్రభువు యొక్క రాకడకు మునుపు మనము నిందారహితులముగా ఉండవలనని ప్రభువు మనలను సంసిద్ధం చేస్తున్నారు.
The Lord is preparing us as blameless people so that we can face God when He comes to us.
మన యొద్దకు ప్రభు వచ్చి ఉన్నప్పుడు మనము ఆయనను ఎదుర్కొనే నిమిత్తమై నిందారహితులముగా ఉండుటకు ప్రభు మనల్ని సంసిద్ధం చేయుచున్నారు.
That's what the Bible says in First Corinthians one eight.
మొదటి కొరింథీ పత్రిక ఒకటి ఎనిమిదిలో బైబిల్ ఆ రీతిగా తెలియచేయుచున్నది.
He will keep you firm to the end so that you will be blameless on the day of the Lord Jesus Christ.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండినట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును.
That's what the Bible says in Psalm one twenty-five one.
నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనంలో కూడా బైబిల్ ఆ రీతిగానే తెలియచేయుచున్నది.
As we trust in the Lord that He will keep us firm till the end,
ఆయన అంతము వరకు మనలను స్థిరపరచును అనే రీతిగా మనము ఆయన యందు నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు
we'll be like Mount Zion, which cannot be moved but remains forever.
మనము ఎప్పటికీ కదల్చబడకుండా స్థిరముగా నిలిచి ఉండే సీయోను కొండవలే ఉండెదము.
Our spiritual growth ought to continue in our walk with God.
మనము దేవునితో నడచు విధానములో మన యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల నిరంతరాయముగా ఉండాలి.
That's why the Lord first gives us salvation,
అందుచేతనే ప్రభు మనకు మొట్టమొదటిగా రక్షణను అనుగ్రహించును.
as in Second Corinthians five seventeen.
రెండవ కొరింథీ పత్రిక ఐదు పదిహేడులో ఉన్నట్టి రీతిగా
When we become one with Christ, we become a new creation.
మనము క్రీస్తుతో కూడా ఏకమై ఉండియున్నప్పుడు మనము నూతన సృష్టి వలె ఉండెదము.
All our old sinful nature passes away,
మన యొక్క పాత పాప స్వభావం అంతయు కూడా గతించిపోతోంది.
and we become new like Christ Jesus.
మనము క్రీస్తు యేసు వలె నూతనమైన వారిగా ఉండెదము.
Second is the Lord sanctifies us,
రెండవదిగా ప్రభువు మనలను పరిశుద్ధపరచును.
as in First Thessalonians five twenty-three.
మొదటి థెస్సలొనీక పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడవ వచనం ప్రకారముగా,
The Lord sanctifies us completely.
దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచును.
He sanctifies our whole spirit, soul, and body.
ఆయన మన పరిపూర్ణమైన ఆత్మను, దేహమును, మనస్సును కూడా పరిశుద్ధపరచనయ్యున్నారు.
This happens not by ourselves,
ఇది మనకు మనము స్వయముగా జరిగించుకునేది కాదు.
but the Holy Spirit who is in us, He reshapes our character day by day so that we have the nature, the holy nature of God.
మనలో ఉన్న పరిశుద్ధాత్ముడే పరిశుద్ధ దేవుని స్వభావమును మనము కలిగి ఉండినట్లుగా అనుదినము మన ఆకృతిని ఆయన పునర్నిర్మాణము చేయుచున్నాడు.
The Lord never gives up on us.
ప్రభు ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టువాడు కాదు.
When God begins to work in us, He will not do halfway.
దేవుడు మనలో తన పనిని ప్రారంభించి ఉన్నప్పుడు దానిని సగం వరకు మాత్రమే చేయువాడు కాదు.
He restores us completely
ఆయన మనకు సంపూర్ణముగా పునరుద్ధరణను జరిగించువాడయ్యున్నారు.
and He makes us just like God.
ఆయన మనలను కేవలము అక్షరాల దేవుని వలె చేయువాడు.
Our God is a God of abundance.
మన దేవుడు అత్యంత సమృద్ధికి దేవుడయ్యున్నవాడు.
He is a perfect God.
ఆయన పరిపూర్ణుడు లేక లోపరహితుడు.
Like Him, He makes us blameless until the day of Jesus Christ.
ఆయన వలనే మనల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు దినము వరకు పరిపూర్ణులుగా లోపరహితముగా చేయువాడు.
Why David says in Psalm twenty-three five,
ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనంలో దావీదు ఏమని చెప్పుచూ ఉన్నాడు అంటే,
You anoint my head with oil,
నీవు నా యొక్క తలను తైలము చేత అభిషేకించి ఉన్నావు,
my cup runs over.
నా యొక్క గిన్నె లేక పాత్ర నిండి పొర్లుచూ ఉన్నది.
The Lord does a complete work in you.
ప్రభువు మీలో పరిపూర్ణమైన క్రియను జరిగించువాడై ఉన్నారు.
Even today, cry out to God.
ఈ రోజును కూడా దేవునికి మొర్రపెట్టండి.
May the Lord make you holy just like Him.
ప్రభువు అక్షరాల మిమ్మును ఆయన వలె పరిశుద్ధముగా చేయును.
Father, let your hand come upon everyone who cries out to you for them to be made just like you, Lord.
తండ్రి, ఎవరైతే అక్షరాల మీ వలనే చేయబడవలనని కోరుచూ ఉన్నారో అట్టి వారి మీదకు మీ యొక్క హస్తమును రానివ్వండి ప్రభువా.
Let your holiness come upon your people.
మీ యొక్క పరిశుద్ధత మీ ప్రజల మీదకు వచ్చునుగాక.
Lord, as they are longing to grow in you, to walk with you closely,
ప్రభువా, వారు మీలో ఎదుగులాగున సన్నిహితముతో నడుచులాగున ఉండుటకై ఇష్టపడుచూ ఉండగా
Holy Spirit, fill them, Lord.
పరిశుద్ధాత్మ వారిని నింపండి ప్రభువా.
Let them have the infilling of the Holy Spirit right now.
వారిప్పుడే పరిశుద్ధాత్మ యొక్క నింపుదలను కలిగి ఉందురుగాక.
Let it flow.
అది ప్రవాహంగా రావాలి, అది ప్రవాహంగా రావాలి,
Let it flow. Let it flow from head to the bottom, O God.
తల నుండి అడుగు భాగం వరకు అది ప్రవాహముగా రావలసి ఉన్నది ప్రభువా.
Let the whole spirit, body, and soul be filled by the power of the Holy Spirit.
ప్రాణ, ఆత్మ, శరీరములు పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడునుగాక.
Let them be full of you, Lord.
వారు పూర్తిగా నీ చేత నింపబడి ఉండాలి ప్రభువా.
Let their cups run over,
వారి యొక్క గిన్నె నిండి పొంగి పొర్లాలి ప్రభువా.
whoever they may be.
వారు ఎవరై ఉన్నప్పటికీ
Lord, fill them with yourself, O God.
ప్రభువా, స్వయముగా మీతో వారిని మీరు నింపండి.
Let them have the salvation today.
ఈ రోజునే వారు రక్షణను కలిగి ఉందురుగాక.
Let them be sanctified by the blood of Jesus Christ.
యేసు క్రీస్తు రక్తము ద్వారా వారు పరిశుద్ధ పరచబడుదురుగాక.
Father, make them just like you, a blameless person.
తండ్రి, వారిని అక్షరాల నీవలనే నిందారహితులైన వ్యక్తులనుగా చేయండి.
Cleanse them with your power of the Holy Spirit.
మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత వారిని శుద్ధీకరించండి ప్రభువా.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Come on, open your mouths and say, thank you, Lord, for coming into me.
ఇప్పుడే అందరూ కూడా నోరు తెరిచి ప్రభువా, నా లోనికి మీరు వచ్చినందుకై వందనములు అని చెప్పండి.
The Lord is cleansing you right now.
ప్రభువు ఇప్పుడే మిమ్మును శుద్ధీకరించుచూ ఉన్నారు.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Lord, complete your work in your people.
ప్రభువా, మీ ప్రజలలో మీ యొక్క కార్యమును పరిపూర్ణము చేయండి.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
May the Lord be with you and may God's complete blessing come upon you.
ప్రభు మీతో కూడా ఉండునుగాక. దేవుని పరిపూర్ణమైన ఆశీర్వాదములు మీ మీదకు వచ్చునుగాక.